హాయ్ అండి. ఈరోజు బ్లౌజ్ మోడల్ బ్లౌజ్ మోడల్ ఏంటంటే నా వెనకాల భాగంలో మోడల్ అనమాట. ఫస్ట్ ఇది కటింగ్ చేస్తున్నాను, నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ చేస్తాను. అయితే ఫస్ట్ నడుము వెనక భాగం కొలతలు అనమాట. ఇవి ఫస్ట్ కటింగ్కి ఎలా ఎలా అయితే తీసుకోవాలో మామూలుగా మనం నార్మల్ బ్లౌజ్కి పొడవు, సంక, మెడ అన్నీ మనం ఎలాగైతే తీసుకుంటామో అలాగా సేమ్ డ్రాఫ్టింగ్ చేసుకోవాలి. ఇది రౌండ్ నెక్ మీద మోడల్ అనమాట. ఈ మోడల్కి సంక భాగం దగ్గర, సంక దగ్గర, సోలర్ దగ్గర ఎలా ఉందో అలాగా మామూలుగా కొలుసుకోవాలి. ఈ కొలతలు కరెక్ట్గా వచ్చిందా లేదా నడుము పొడవు అనేది ఒకసారి మళ్ళీ టేప్తో కొలుసుకోవాలి. నడుము డాట్ దగ్గర నుంచి సోలర్ భుజం మీద కుట్టు వరకు కొలిస్తే పద్నాలుగు అంగుళాలు వచ్చింది. పద్నాలుగు అంగుళాలకి ఒక అంగుళం కలుపుకుంటే పదిహేను అంగుళాలు పొడవు పెట్టాలి. మనం ఆల్రెడీ గీసిన దాన్ని ఇది కరెక్ట్గా సరిపోయింది. ఇలా గీసుకున్న దాన్ని సోలర్ గీసి మెడ అలాగే సోలరు రెండు కలిపి లైన్ డ్రా చేసుకున్నాను. తర్వాత సోలర్ మూడు అంగుళాలు, మెడ మూడు అంగుళాలు పెట్టుకున్నాను. అలా పెట్టుకొని స్ట్రైట్గా మెడ వైపున నడుం భాగాన్ని కలిపి లైన్ డ్రా చేసుకున్నాను. ఇలా లైన్ డ్రా చేసుకొని హాఫ్ ఇంచ్ రౌండ్ సర్కిల్లో పెట్టి రౌండ్ చేయాలి. తర్వాత సంక బాక్స్ ఆరు అంగుళాలు పెట్టుకోవాలి. ఆరు అంగుళాలని లైన్ బాక్స్లా గీయాలి. ఆల్రెడీ మన సంక భాగంలో మార్కింగ్ చేసుకుండేది ఈ ఆరు మార్క్ పెట్టింది కరెక్ట్గా వచ్చింది. కార్నర్లో one one and half inches పెట్టుకొని దాన్ని లైన్ డ్రా చేసుకోవాలి. తర్వాత సోలర్ నుండి మూడు అంగుళాల కిందకి లైన్ చేసుకోండి మోడల్కి. మెడ దగ్గర one and half inches down చేయండి. అలాగే సైడ్ కూడా వన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఇవ్వాలి, లైన్ చేయండి. తర్వాత వన్ ఇంచ్ పెట్టండి. కింద ఇక్కడ కూడా వన్ ఇంచ్ పెట్టండి. దాన్ని లైన్ చేయండి. రెండు లైన్ రెండు అంగుళాలు కూడా రెండిట్లకి కూడా మనం మార్కింగ్ పెట్టాం కదా, one and half one one and half one inch కూడా మార్కింగ్ పెట్టాం కదా, దాన్ని బాక్స్లా గీసుకోండి. ఇప్పుడు మనకి మెడకు ఒక బాక్సు, ఈ మోడల్కి రెండు బాక్సుల్లా ఎల్ షేప్లో ఆకారంలో వస్తున్నాయి. అవి మనం రౌండ్గా నెక్ మోడల్లో ఉండేలా లైన్ డ్రా చేసుకోండి. ఇలా డ్రా చేసిన తర్వాత రెండిటిని కూడా ఇలా వన్ ఇంచు ఉండేలా చూసుకోండి. లేకపోతే ఏంటంటే మనకి రౌండ్ వచ్చిందా లేదా అంటే ఆ కార్నర్లో వన్ ఇంచ్ పెట్టుకుని పాయింట్ దాని నుండి రౌండ్గా సర్కిల్ చేయండి. ఇప్పుడు దీన్ని మనం ఫస్ట్ కటింగ్ చేద్దాం. నడుము కటింగ్ చేసి నడుము దగ్గర సమానంగా ఉండేలా కటింగ్ చేసుకొని సంక భాగంలో కటింగ్ చేసుకుని నెక్స్ట్ మెడ భాగం పై భాగం మాత్రమే కటింగ్ చేయాలి. కింద మనం డిజైన్కి గీసింది గీతలు ఏమీ కట్ చేయకండి. ఇలా కట్ చేసిన తర్వాత సంక భాగం కూడా కట్ చేసుకోవాలి. ఇది సంక భాగం కటింగ్ అయ్యాక సంక భాగం కటింగ్ అయిన తర్వాత మధ్యలో మనం పెట్టుకున్న మార్కింగ్ని కూడా కటింగ్ చేయాలి. అది ఎలా అంటే ఫస్ట్ మనం సమానంగా పెట్టుకోండి. దాన్ని ఫస్ట్ లైన్లు గీసాం కదా, రౌండ్గా ఉన్న కనిపిస్తున్నాయి కదా, ఆ లైన్ మధ్యలో ఇటు అటు ఖర్చు ఉండడానికి కుట్టు మన డ్రాయింగ్ గీసాం కదా, ఆ డ్రాయింగ్ మీద కట్ చేయకుండా మధ్యలో హాఫ్ అరంగుళం క్లాత్ ఉండేలా ఆ అరంగుళాన్ని కట్ చేయాలి. ఆ కట్ చేసిన పీస్ని పక్కన పెట్టుకోండి. ఈ పీస్తోనే మనం డిజైన్ తయారు చేయడానికి యూజ్ అవుతుందన్నమాట. తర్వాత ఈ నెక్ ఎలా ఉందో ఒకసారి చూడండి. ఇలా ఓపెన్ చేసి చూస్తే మనకి నెక్ ఇలా వస్తుంది. దీంట్లో మధ్య భాగంలో ఖాళీ ప్లేస్ కనిపిస్తుంది కదా, అందులోనే మనకి డిజైన్ వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ ఇదే దీనికి పేపర్ కటింగ్ చేసుకోవాలి. అది ఎలా అంటే ఫస్ట్ ఈ క్లాత్ని పక్కన పెట్టుకోండి. తర్వాత ఈ చిన్న పీస్ ఉంది కదా నెక్ మధ్యలో భాగంలో తీసే ముక్క, అది ఎలా తీసామనేది మీరు ఫస్ట్ ఎలా చూసారో ఎలా అయితే తీసానో అదే ఆకారంలో పేపర్ మీద డబుల్ ఫోల్డింగ్ చేసి దానిపైన పెట్టండి. అదేనండి ఇక్కడ తీసిన ముక్క. ఓకేనా? ఈ ముక్కని ఎలా అయితే రౌండ్గా తీసామో అదే భాగంలో మనం అలా పెట్టాలి. పెట్టిన తర్వాత డబుల్ ఫోల్డింగ్ మీద పెట్టాక దానికి రెండు పక్కల కూడా లైన్ డ్రా చేయండి. ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత వన్ ఇంచ్ ఉండేలా లైన్ గీయండి. దీన్ని పక్కన పెట్టి వన్ ఇంచ్ ఉండేలా గీయండి. పైన కింద కూడా టేప్ సహాయంతో కింద వన్ ఇంచు పైన వన్ ఇంచు ఉండేలా ఎగస్ట్రా క్లీన్ చేసుకోవాలి. ఇది పేపర్ పేపర్ బకరం మెడకి రౌండ్ సర్కిల్ రావడానికి పేపర్ బకరాన్ని యూజ్ చేయాలి. డిజైన్ తయారు చేయడానికి పేపర్ని యూజ్ చేయాలి. ఫస్ట్ మనం మధ్యలో గీసుకున్న లైన్ మీద చాక్లెట్ ఆకారంలో తయారు చేసిన క్లాత్ను అటాచ్ చేయడానికి అన్నమాట. సైడ్ ఉన్న line one inch one inch ఉంచమన్నాను కదా, అది ఖర్చు భాగానికి ఇది, సరేనా. ఇప్పుడు కటింగ్ చేసుకుందాం. ఇది కటింగ్ అయిన తర్వాత ఒకసారి మీకు కటింగ్ చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని ఓపెన్ చేస్తే మనకి యు ఆకారంలో క్లాత్ కనిపిస్తుంది అన్నమాట. యు ఆకారం వెనకాల నెక్కకి మనం యు ఆకారంలో క్లాత్ని కట్ చేసాం కదా, అదే ఆకారంలో మనం ఈ పేపర్ని అటాచ్ చేసుకోవాలి. చేసుకుంటే మనకి ఇలాగా మనకు కనిపిస్తుంది. అది పేపర్ బకరాన్ని యూజ్ చేస్తామన్నమాట ఆ స్థానంలో. ఇప్పుడు దీన్ని మనం సేమ్ ఇది ఎలా అయితే ఉందో అలాగనే తీసి దీని మోడలు నెక్స్ట్ వీడియోలో పెడతాను ఫ్రెండ్స్.
ఓకే అండి, కటింగ్ అయ్యింది. నెక్స్ట్ వీడియోలో మీకు స్టిచ్చింగ్ పెడతాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.